నిన్న హిందూపురం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయం మీద తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, బాలకృష్ణ అభిమానులు అనబడే వాళ్ళు విశృంఖలంగా దాడి చేయడం, పెద్ద పెద్ద బండలు ఎత్తుకొని గుద్దడం అసలు చాలా దారుణం లేండి. మొత్తం అంతా ఫర్నిచర్ ధ్వంసం చేసి కొట్టి, మధ్యలో అడ్డొచ్చిన వైసీపీ కార్యకర్తల మీద కూడా దాడి చేసి ముక్కుముడిగా చుట్టుకొని కొట్టి, ఈ క్రమంలో అక్కడ ఉన్న ఒక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్త బహుశా చొక్కా కూడా చినిగిపోయినట్లు, చొక్కాగా నిప్పేసినట్టు, అంటే ఓడబీకేసినట్టున్నారు. అర్ధనగ్నంగా పైన షర్టు లేకుండా ఉన్నారు. ఆ కార్యకర్తలు మాట్లాడిన మాటలు నెట్టింట ఫుల్ వైరల్ అవుతూ ఉన్నాయి. క్లియర్ కట్గా అంటూ ఉన్నారు ఆయన, ఈరోజు అధికారం ఉందని చెప్పి వచ్చారు, కొట్టారు, మేము అధికారం ఉన్నప్పుడు ఇవన్నీ పట్టించుకోలేదు, సరే చూసుకుందాం, మీరు కొట్ట ఎన్ని రోజులు ఉంటుంది, మళ్ళీ మాకు అధికారం వచ్చినప్పుడు మిమ్మల్ని ఏ ఒక్కరినైనా వదిలిపెడతానేమో చూద్దాం, మిమ్మల్ని ఏ ఒక్కరిని వదిలిపెట్టను, మీరు నన్ను కొట్టి నన్ను భయపెట్టి లేకుంటే నన్ను చంపితే కూడా, మీరు నన్ను కొడితే భయపడతాను అనుకున్నారేమో, తిడితే భయపడతాను అనుకుంటున్నారేమో, నన్ను చంపినా కూడా నా నోటి నుంచి జగన్మోహన్ రెడ్డి అనే పేరే వస్తుందని ఆయన ఇట్లా మీసం తిప్పి తొడగొడుతున్నటువంటి వీడియో నెట్టింట చాలా చక్కర్లు కొడుతూ ఉంది. అదిగో పాలకపక్షం ఈ కసిని పెంచేస్తుంది వీళ్ళల్లో. సీరియస్లీ ఆయన మాట్లాడిన మాట, ఆయన తొడగొట్టుకుంటూ ఆ వైసీపీ కార్యకర్త మాట్లాడిన వైరల్ వీడియో, ఆయన కొట్టిండ్రు. ఇంకా చూడు ఏమంటున్నారు, మే మీసం మెలేసి తొడగొట్టి మళ్ళీ అది అధికారం తొందరనే పోతుంది, మాకు అధికారం వస్తుంది, ఒక్కరిని వదిలిపెట్టను, ఇప్పుడు మీరు నన్ను చంపేసినా కూడా జగన్మోహన్ రెడ్డిని మీసం తిప్పుతున్నాడు, తొడగొడుతున్నారు. నేను అనేది where it leads to be, ఎక్కడికి వెళ్తాయి, ఎన్ని రోజులు ఇటువంటి రాజకీయం, ఎవరికి మంచిది ఇటువంటి రాజకీయం?
ఎవరికి మంచిది? ఎవరు అధికారంలో ఉన్నారో వాళ్ళు కొట్టుకుంటూ, దాడులు చేసుకుంటూ, కేసులు పెట్టుకుంటూ, జైలు వేసుకుంటూ, ఏంటి ఇదంతా? జనాలు అద్భుతం లేండి. మరొకటి, ఇది మాకేమి సంబంధమే లేదంటున్నారు కొందరు. అయితే కొన్ని కొన్ని అప్రజాస్వామిక విధానాలను కనీసం మీ మనసులో అన్నా ఖండించుకోండి, ఆ తర్వాత సంగతి కానీ.